టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారు డైరెక్టర్ వశిష్ఠ కాంబినేషన్లో వస్తున్న సినిమా పేరు విశ్వంబర. బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్న వశిష్ఠ Megastar Chiranjeevi గారితో తన తదుపరి సినిమాని ఫిక్స్ చేసుకోవడంతో ఈ సినిమాలు మామూలు రేంజ్లో లేవు, అంచనాలు కూడా పీక్స్లో ఉన్నాయి. మరోవైపు ఈ సినిమా Megastar Chiranjeevi గారి కెరీర్లోనే పాండే సినిమాగా రాబోతోంది. ఆయన కెరీర్లోనే అతిపెద్ద బడ్జెట్తో ఈ సినిమా రాబోతోంది. దాదాపు రెండు వందల యాభై కోట్ల పైగా కలెక్షన్స్ సొంతం చేసుకునేందుకు రెండు వందల యాభై కోట్ల బడ్జెట్ని కూడా ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. మరోవైపు Megastar Chiranjeevi గారు నటిస్తున్న ఈ విశ్వంభర సినిమా నుంచి ఇటీవలే ఒక సాంగ్ రిలీజ్ చేయగా ఆ సాంగ్లో ఆగ్రహంతో ఆకట్టుకున్నారు చిరంజీవి గారు. ఫుల్ ఎనర్జీతో డ్యాన్స్ వేసి మైమరిపించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Megastar Chiranjeevi గారు నటిస్తున్న ఈ విశ్వంభర సినిమా ప్రమోషన్ కార్యక్రమాలను త్వరలో ప్రారంభించనున్నారట. ఎందుకంటే ఈ సినిమా జూలైలో రిలీజ్ చేయాలన్న విషయం తెలిసిందే. దీంతో ప్రమోషన్ కార్యక్రమాలను వెంటనే స్టార్ట్ చేయనున్నట్టు తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Megastar Chiranjeevi గారు నటిస్తున్న ఈ సినిమా కోసం ప్రమోషన్స్ కోసం తాజాగా pawan Kalyan గారి కొడుకు అకీరా అలాగే Ram charan ఇద్దరు రంగంలోకి దిగుతున్నారట. ప్రశ్న న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాని స్టార్ట్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.